మనం మామూలుగా అందరూ ఇక్కడ ఉండేవాళ్ళంతా రైతులే, రైతులు పొలం పనులే చేస్తూ ఉంటారు కాబట్టి మీకు అంతగా పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. మనం మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏమంటే పంట మార్పిడే తెలుసుకోవాలి.
సార్
పంటకు పంటకు మధ్యలో గ్యాప్ ఇవ్వడం. ఇప్పుడు మనం ముందు మన పూర్వీకులు తాతలు ముత్తాతలంతా ఆకు గో పేడ ఎరువులు వేస్తూ ఉన్నాం కాబట్టి ఎక్కువగా మనం చిన్నప్పుడంతా మన తాతలు తండ్రులంతా అడవికి పోయి ఆకు పట్టుకొచ్చేసి మడి నాటుతాను.
చెప్పండి పెడతావా నీ సార్
ఆ తర్వాత చెరుకు ఎక్కువగా ఇక్కడ షుగర్ క్యానే ఎక్కువగా.
ఈ పొలంలో ఏం చేస్తారో చెప్పండి. మీరు చేసిన ప్రాక్టీస్ ఈ పొలంలో ఏం చేస్తారు చెప్పండి.
ఇప్పుడు మనం గత 2 సంవత్సరాలుగా మనం చేస్తూ ఉండేది ఏమంటే ఈ పచ్చి రొట్టె ఎరువు అనేది జనుము, ఆ తర్వాత జీలగ, ఇవి రెండు మాత్రము పంట కోసిన తర్వాత దుక్కి దున్నిన తర్వాత జనుము చల్లేసి అది 45 రోజులకి ఒక 3 మీటర్లు ఎత్తు పెరుగుతుంది కాబట్టి ఆ తర్వాత మనం నీళ్లు పెట్టుకొని మడి దున్ని నాటుతా ఉన్నాం కాబట్టి అదే మనం చేస్తూ ఉండేది ఇప్పుడు కొత్తగా పద్ధతిలో. ఆ తర్వాత మనం ఈ పంట మార్పిడి వేరుశనగ మడే ఇప్పుడు షుగర్ క్యాన్ వేస్తూ ఉన్నాం కాబట్టి ఇప్పుడు షుగర్ క్యాన్కి లేబర్ ప్రాబ్లం వల్ల మనం షుగర్ క్యాన్ చెరుకు పైరు చేయడం లేదు.
ఇది అజోస్పెరిలము చేస్తా ఉన్నారు కదా, అది ఎలా చేస్తారు రైతు?
అజోస్పిరిల్లం అనేది ఏమంటే మనం నారు పెరికేటప్పుడు నారు పెరికి కట్టలు కట్టిన తర్వాత నారు మళ్ళీనే ఒక పాది మారుగా ఏర్పరచుకొని ఆ పెరికిన నారు కట్టలంతా అందులో పెట్టి ఒక 15 నిమిషాలు అట్లే ఉండిన తర్వాత మళ్ళీ ఎత్తి మనం పొలం పైన వేసుకుని వరి నాటితే మనకు కొంత రోగ నివారక శక్తి పెరుగుతుంది కాబట్టి అది ఇప్పుడు గత 2 సంవత్సరాలుగా ఆ పద్ధతిని పాటిస్తున్నాం. మనం ఎక్కువగా పాటించవలసింది ఏమంటే మనం ఇప్పుడు మనకు ఈ ఏరియాలో ఇప్పుడు సమృద్ధిగా నీరున్నది కాబట్టి అందరూ వరి పైరే వేస్తూ ఉన్నారు. వరి పైరు కూడా ఎందుకు వేస్తూ ఉన్నారంటే యంత్రాలు యాంత్రీకరణ వచ్చిన తర్వాత లేబర్ ఖర్చు తగ్గుతూ ఉంది కాబట్టి మనం ఎక్కువగా వరి పైరుని ఆధారపడుతూ ఉన్నాం. ముందంటే మనం ఎక్కువగా షుగర్ క్యాన్ చెరుకు పండిస్తూ ఉన్నాం. ఇప్పుడు చెరుకు పండించేదానికి లేబరు కొరత ఎక్కువగా ఉంది కాబట్టి మనకు ఇప్పుడు మడి, వరి, వేరుశనగ మాత్రమే మనకు మన ప్రాంతానికి ఎక్కువ.